దావీదు మరియు గొలియాతు విశ్వాసం మరియు ధైర్యం యొక్క కథ విందాం. చాలా కాలం క్రితం ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధంలో ఉన్నారు. ఫిలిష్తీయుల సైన్యంలో గొలియాత్ అనే ఒక రాక్షస వీరుడు ఉండేవాడు. అతడు 9 అడుగుల పొడవు, చాలా బలవంతుడు. గొలియాతు ఒకసారి ఇలా సవాలు చేశాడు, ఎవరైనా నాతో యుద్ధానికి వస్తారా? ఎవరు నన్ను ఓడిస్తే మేము మీకు సేవకులమవుతాము, కానీ నేను గెలిస్తే మీరు నాకు సేవకులు అవ్వాలి అని సవాలు చేశాడు. ఇశ్రాయేలీయులు ఆ సవాలుకు చాలా భయపడ్డారు. ఎవ్వరూ గొలియాతుతో పోరాడటానికి ముందుకు రాలేదు. ఆ సమయంలో ఓ చిన్న గ్రామంలో దావీదు అనే ఓ యవన కాపరి ఉండేవాడు. అతను దేవుణ్ణి ప్రేమించేవాడు మరియు ఆయనపై నమ్మకం ఉంచేవాడు. ఒకరోజు యుద్ధంలో ఉన్న తన అన్నలను పరామర్శించేందుకు దావీదు సైన్యంలోకి వెళ్ళాడు. అక్కడ గొలియాతు చేస్తున్న సవాలు విన్నాడు. అప్పుడు దావీదు, సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఇశ్రాయేలీయుల మీద సవాలు చేస్తున్నాడా? మనము యుద్ధానికి వెళదాము, అతన్ని ఓడిద్దాము అని అన్నాడు. రాజైన సౌలు దావీదు గురించి విని అతన్ని పిలిపించాడు. సౌలు దావీదుతో ఇలా అన్నాడు, నీ వయసు చాలా తక్కువ, నువ్వు ఈ రాక్షసుడిని ఎలా ఎదుర్కొంటావు అని అడిగాడు. అప్పుడు దావీదు, నా గొర్రెలను సంరక్షించేటప్పుడు సింహాలు, ఎలుగుబంట్లు వచ్చినా దేవుడు నన్ను రక్షించాడు. ఇప్పుడు కూడా ఆయన నా వెంట ఉంటారు అని అన్నాడు. అప్పుడు రాజైన సౌలు తన మాటలు విని తన రక్షణ కవచాన్ని దావీదుకు ఇచ్చాడు. కానీ అది అతనికి చాలా పెద్దగా, భారంగా అనిపించింది. కాబట్టి దావీదు తన వరిసెలలో 5 నున్నటి రాళ్లతో ముందుకు వెళ్ళాడు. అది చూచిన గొలియాతు, నువ్వు రాళ్లతో నన్ను ఎదుర్కొంటావా అని అడిగాడు. అప్పుడు దావీదు, నువ్వు ఖడ్గంతో వస్తున్నావు, కానీ నేను నా దేవుని నామంలో వస్తున్నాను. ఈరోజు యుద్ధము యెహోవాదే, ఆయనే నాకు విజయం కలుగజేస్తారు అని దావీదు అన్నాడు. దావీదు తన వరిసెలలోని ఒక రాయిని తీసుకొని వరిసెలలో వేసి తిప్పి గొలియాతుకు విసిరికొట్టాడు. ఆ గొలియాతు పడి నేల కూలిపోయాడు. అది చూసిన ఫిలిష్తీయులు భయంతో పారిపోయారు మరియు ఇశ్రాయేలీయులు హర్షధ్వనులు చేశారు.
దావీదు గెలిచాడు, ఎందుకంటే అతను దేవునిపై నమ్మకం ఉంచాడు. దేవునిపై విశ్వాసం ఉంటే ఏదైనా సాధ్యమే. ఈ కథ మనకు నేర్పే పాఠం ఏమిటంటే, మనకు ఎలాంటి సమస్య వచ్చినా దేవునిపై నమ్మకం ఉంచితే ఆయన మనకు విజయం కలిగిస్తాడు. ధైర్యముగా నిలబడి విశ్వాసంతో ముందుకు సాగితే ఏ పెద్ద సమస్యనైనా ఎదుర్కొనగలము.